హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది మార్చ్ ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలో అకాల వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రాయలసీమకు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ వెల్కమ్ టు ఏపీ వెదర్ న్యూస్ ఏపీ తెలంగాణ డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సంవత్సరం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే ఈరోజు ఉపగ్రహ చిత్రం చూండి శాటిలైట్ చిత్రం ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది మరో రెండు రోజుల పాటు కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో నలభై రెండు డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు భారీగా నమోదయ్యే ఉన్నాయని ఎండల పట్ల అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇదిలో ఉంటే మార్చ్ ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో కోస్తాంధ్ర తెలంగాణలో అకాల వర్షాలు నమోదే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది ఒరిస్సా నుండి ఇటు తమిళనాడు వరకు తెలంగాణ మీదుగా ఒక ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని దాని ప్రభావంతోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు నమోదే అవకాశాలున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది మరో రెండు రోజుల పాటు కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో భారీగా ఎండలు ఉండే అవకాశాలున్నాయని నలభై రెండు డిగ్రీలు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు ప్రజలు రైతులు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఎండలు తీవ్రంగా కొనసాగుతూనే మార్చ్ ఇరవై రెండవ తేదీన ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉరుములతో కూడిన వర్షాలు కోస్తాంధ్ర తెలంగాణలో నమోదే అవకాశాలున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఈ అకాల వర్షాల పట్ల అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని చాలా చోట్ల పిడుగులు కూడా పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఇదిలా ఉంటే ఈరోజు ఉన్న వాతావరణ సమాచారం ప్రకారం మార్చ్ ఇరవై రెండవ తేదీన ఇటు మధ్య ఆంధ్ర జిల్లాలైన కృష్ణా గుంటూరు తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి కోనసీమ కాకినాడ ప్రకాశం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు మార్చ్ ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో నమోదే ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఇటు రాయలసీమ జిల్లాలైన కడప కర్నూలు నంద్యాల పులివెందుల బల్లారి అనంతపురం సత్యసాయి జిల్లాలో కూడా మార్చ్ ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలిగిపాటి వర్షాలు రాయలసీమ జిల్లాలో నమోదే ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైనా చిత్తూరు తిరుపతి నెల్లూరు మదినపల్లి అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా అక్కడక్కడ నమోదే ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఇదిలాంటే ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైనా విశాఖపట్నం మన్యం అల్లూరి విజయనగరం శ్రీకాకుళం జిల్లాలో కూడా మార్చ్ ఇరవై ఒకటో తేదీనే ఉత్తరాంధ్ర జిల్లాలో మొదలయ్యే అవకాశాలున్నట్టు వాతావరణ శక్తి తెలిపింది అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ తూర్పు తెలంగాణ మధ్య తెలంగాణ జిల్లాలో మార్చ్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలో తెలంగాణ జిల్లాలో అకాల వర్షాలు మొదలయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శక్తి తెలిపింది ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవుగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది తెలంగాణలో పగటి పూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవుగా ఏపీలో కూడా మ్యాగ్జిమం పగటి పూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది మరో నాలుగు రోజుల పాటు కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో ఒక్కపోత ఎండల తీవ్రత భారీగా ఉండే అవకాశాలున్నాయని అటు ఎండల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇదిలా ఉంటే మార్చ్ ఇరవై రెండవ తేదీ నుండి ఇటు కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల అకాల వర్షాలు ఉరుముతో కూడిన వర్షాలు నమోదయ్యే ఉన్నాయని అకాల వర్షాల పట్ల కూడా అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇటు తెలంగాణ ఉత్తరాంధ్రలో మాత్రం ఇరవై ఒకటో తేదీ నుండే అకాల వర్షాలు మొదలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని అటు ఉత్తరాంధ్ర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇదిలో ఉంటే మార్చ్ ఇరవై రెండవ తేదీన ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం అర్ధరాత్రి సమయంలో వర్షాలు నమోదే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి థ్యాంక్స్ ధన్యవాదాలు వాచింగ్